నమస్తే, Teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియో వీడియోలోకి వెళ్ళబోయే ముందు విజ్ఞప్తి, వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు విషయం ఏమీ అర్థం కాదు. ఇక విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నుంచి కోటి రూపాయల బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. అది ఎలానో ఈ వీడియోలో తెలియచేయబోతా ఉన్నాను. విద్యా మధ్య విద్యా మంత్రిత్వ శాఖ అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఏఐఎం మరియు నీతి ఆయోగ్ సహకారంతో అక్టోబర్ పదమూడవ పదమూడున దేశవ్యాప్తంగా vikasitbharatbuldathen two thousand twenty ఫైవ్ను నిర్వహి నిర్వహించనుంది. పాఠశాల విద్యార్థులకు వారి సృజనాత్మకతను మరియు వినూత్న ఆలోచనలను ప్రదర్శించడానికి ఈ కార్యక్రమం ఒక గొప్ప అవకాశంగా కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎలా చేసుకోవాలి, ముఖ్యమైన తేదీలు ఇక్కడ మీకు వీడియోలో తెలియచేయబోతా ఉన్నాను. vikasitbharatbuldathen two thousand twenty ఫైవ్కి మీరు ఎవరు అర్హతలు, ఏ ఏ క్లాసు నుంచి ఏ ఏ క్లాసుకు విద్యార్థుల వరకు అర్హతలు, ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటనేది కూడా ఇక్కడ మీకు చక్కగా వివరించబోతా ఉన్నాను. భారతదేశంలోని అతిపెద్ద విద్యార్థి ఆవిష్కరణ ఉద్యమం ఇది. ఆత్మనిర్భర్ భారత్, స్వదేశీ సమృద్ధి వంటి జాతీయ లక్ష్యాల కోసం ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి విద్యార్థులను ఆవిష్కరింపచేసేందుకు ప్రేరేపిస్తుంది. ఈ Indian Air Force test pilot మరియు ఇస్రో ఆస్ట్రోనాట్ అయిన గ్రూప్ కెప్టెన్ సుషుం సుషాం శుభాంశు శుక్లా ఈ బిల్డ్ దానికి అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. అసలు బిల్డ్ దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే, విద్యాశాఖ, అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఏఐఎం, నీతి ఆయోగ్ మరియు ఏఐసిటియుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర విద్యాశాఖ మంత్రి శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ దీనిని ప్రారంభించారు. ఈ కార్యక్రమం vikasitbharat at the rate of two thousand twenty four జాతీయ దార్శనికతకు అనుగుణంగా అట్టడుగు స్థాయి నుండి ఆవిష్కరణ మరియు స్వావలంబన సంస్కృ సంస్కృతిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా పాఠశాలల నుండి సుమారు కోటి మందికి పైగా విద్యార్థులు ఈ దీనిలో పాల్గొంటారు. ఇక ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఉన్న విద్యార్థులు ఈ బృందంలో ఒక పాఠశాలకు చెందిన ఒకే పాఠశాలకు చెందిన ఐదు నుండి ఏడు మంది విద్యార్థులు తప్పనిసరిగా ఉండాలి. ఎంట్రీలు నమూనా కాన్సెప్ట్ లేదా పనిచేసే మోడల్ రూపంలో ఉంటాయి. మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు మరియు ఆకా ఆకాంక్షిత జిల్లాల విద్యార్థుల భాగస్వామ్యంలో ప్రత్యేకత దృష్టి ఉంటుంది. Viksit Bharat build than two thousand twenty five యొక్క ముఖ్య తేదీలు మనం పరిశీలించినట్లయితే Viksit Bharat build than two thousand twenty five ఒక నిర్దిష్ట కాల పట్టికను అను అనుసరిస్తుంది. దేశవ్యాప్తంగా ఒక కోటి మందికి పైగా విద్యార్థులు ఒకేసారి భాగస్వామ్యం అయ్యేలా ఈ కార్యక్రమం రూపొందించబడింది. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు కేంద్ర మంత్రి కేంద్ర విద్యామంత్రి బిల్డ్దాన్ను అధికారికంగా ప్రారంభించారు. ఫేజ్ టూ సెప్టెంబర్ ఇరవై మూడు అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ పాఠశాలలు మరియు విద్యార్థి బృందాలు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫేజ్ టూ అక్టోబర్ ఆరు నుంచి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తయారీ మరియు మోటరింగ్ కాలం. విద్యార్థి బృందాలు తమ ఆలోచనలు, నమూనా రూపకల్పన, తయారీకి మోటార్ల మెంటార్ల మార్గదర్శకత్వానికి కేటాయించిన సమయం. ఇక అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు లవ్ బిల్డ్ ధాన్ దేశవ్యాప్తంగా ఒక కోటి మంది విద్యార్థులు ఒకేసారి పాల్గొనే లైవ్ ఇన్నోవేషన్ ఈవెంట్ ఇది. అక్టోబర్ పద్నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే బృందాలు తమ పూర్తి చేసిన ఎంట్రీలను పోటీలు వీడియోల రూపంలో ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుంది. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఎంట్రీల జాతీయ నిపుణుల ప్యానల్ సమర్పించిన ఎంట్రీలను పరిశీలించి విజేతలను ఎంపిక చేస్తారు. జనవరి జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫలితాలు, సన్మాన కార్యక్రమం, ఉత్తమ బృందాల ప్రకటన ఉంటుంది. దేశీయ మరియు స్వావలంబన సాంకేతిక పరిష్కారాలను రూపొందించడం, అలాగే సాంప్రదాయ జ్ఞాన వ్యవస్థలను పునరుద్ధరించడం మరియు ఆధునీకరించడం బిల్డ్ దాన్ ముఖ్య థీమ్స్. అలానే స్థానిక కళలు, ఉత్పత్తులు మరియు పరిశ్రమలను ప్రోత్సహించడం, సుస్థిరమైన శ్రేయస్సు మరియు సమ్మిళిత అభివృద్ధిని నిర్ధారించడం కూడా బిల్డ్ దాన్ యొక్క ముఖ్య థీమ్స్. ఇక బిల్డ్ దాన్ నిరంతరం ఆవిష్కరణ వ్యవస్థ వ్యవస్థగా మార్చడానికి ప్రభుత్వం అటల్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ను ప్రతి జిల్లాకు విస్తరించడం, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం, పబ్లిక్ ప్రైవేటు భాగస్వాములను ప్రోత్సహించడం మరియు గెలుపొందిన ఆలో గెలుపొందిన ఆలోచనలకు ఇంక్యుబేషన్ మరియు పేటెంట్ సహాయం అందించడం వంటి చర్యలు తీసుకో తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక Viksit Bharat Buildathon two thousand twenty అంబాసిడర్గా శుభాంశు శుక్లా వ్యవహరిస్తూ ఉన్నారు. అలానే కాబట్టి విద్యార్థులు ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకొని కోటి రూపాయలు పొందే బెనిఫిట్ని పాఠశాల విద్యార్థులు చక్కగా తమ సృజనాత్మకతను ప్రదర్శించి కోటి రూపాయల బహుమతిని పొందే చక్కని అవకాశాన్ని వినియోగించుకోగలరని అభ్యర్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తూ ఉండండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel. మీరు ఆరు నుంచి పన్నెండు తరగతి విద్యార్థుల సమాజంలోని రకరకాల సమస్యలకు మీదైన శైలిలో విభిన్న పరిష్కారాలు చూపగలరా? అయితే ఇంకెందుకు ఆలస్యం? కేంద్ర విద్యాశాఖ మీకు ఆహ్వానం పలుకుతోంది. నీతి ఆయోగ్ అటల్ ఇన్నో ఇన్నోవేషన్ మిషన్ సహకారంతో Viksit Bharat Buildathon two thousand twenty five పేరుతో అతిపెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇందులో దేశంలోని అన్ని పాఠశాలలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చింది. స్వదేశీ ఆత్మ Atmanirbhar Bharat, vocal for local, Samriddhi Bharat theme థీములతో ఆవిష్కరణలు, సమస్యల పరిష్కారానికి ప్రయోగాలను రూపొందించాలని కోరింది. ఈ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలో పాల్గొ పాల్గొ పాల్గొనాలో అంటే ఒక పాఠశాల నుంచి ఎన్ని బృందాలైనా పాల్గొనవచ్చు. ఒక్కో బృందంలో మూడు నుంచి ఏడు మంది సభ్యులు ఉండవచ్చు. అధికారిక బిల్డ్థాన్ పోర్టల్ vbb dot mic dot gov dot ఐఎన్లో నమోదు చేసుకుంటే ప్రత్యేక ఐడి జనరేట్ అవుతుంది. ప్రతి బృందం నాలుగు థీముల్లో ఒక దాన్ని ఎంచుకొని సమస్యకు విభిన్న పరిష్కారం చూపేలా చూపుతూ రెండు నుంచి ఐదు నిమిషాల నిడివితో వీడియో రూపొందించాలి. దీన్ని అక్టోబర్ పదమూడు నుంచి ముప్పై ఒకటవ తేదీలోపు అప్లోడ్ చేయాలి. నవ నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నిపుణుల బృందం వాటిని పరిశీలిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో విజేతలను ప్రకటిస్తుంది. పది జాతీయ, వంద రాష్ట్ర, వెయ్యి జిల్లా స్థాయిలో బృందాలను ఎంపిక చేసి విజేతలకు కోటి రూపాయల విలువైన బహుమతులను అందజేస్తుంది. కాబట్టి ఈ విద్యార్థులు ఆరు నుంచి పన్నెండు తరగతి చదువుతున్న విద్యార్థులు బృందాలుగా ఏర్పడి కోటి రూపాయల బెనిఫిట్ని పొందే అవకాశాన్ని వినియోగించుకోగలరుగా వినియోగించుకోగలరు అని నమ్మబలుకుతూ, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి మీ Teachers couple talks channel. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి. అలానే అధికారిక వెబ్సైట్ అయిన vbb dot mic dot gov dot ఐఎన్ని మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింకులు ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి విద్యార్థులు వినియోగించుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. నమస్తే.